నమస్తే. నేను ఎప్పుడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు బయట మనకి షాపులు అవి ఉంటూ ఉంటూ ఉంటాయి కదా. పిల్లలు జనరల్గా గొడవ పెట్టేస్తూ ఉంటారు, ఇది కొనివ్వండి అది కొనివ్వండి అని. పిల్లలైతే అసలు బయటకు వచ్చిన తర్వాత గుళ్ళో కంటే ఎక్కువసేపు షాపుల్లోనే ఉంటారు పేరెంట్స్. అక్కడ నేను ఒక రెండు మూడు రోజుల క్రితం గుడికి వెళ్ళినప్పుడు నేను గమనించింది ఏంటంటే, సంకల్ప దారాలు కొంతమంది అట్లా రకరకాలు కొనుక్కుంటున్నారు. అప్పుడు నాకు అనిపించింది ఇది మన వాళ్ళందరితో కూడా మనం షేర్ చేసుకోవాలి అనిపించింది. చూడండి, సంకల్ప దారాలు మన కొన్ని కొన్ని దేవస్థానాలకి వెళ్ళినప్పుడు యాగాల ప్ర రీతిలోను హోమాల రీతిలోను వాళ్ళు చేయించేటప్పుడు మనకి చక్కగా కొన్ని కొన్ని దారాలు కడుతూ ఉంటారు. ఇప్పుడు మనం శ్రీశైలం దేవస్థానానికి వెళ్ళామనుకోండి, బ్లూను అదొకటి లాంటి చక్కటి నిమ్మపండు రంగు దారాలు ఉంటాయి. శ్రీశైలం వెళ్ళొచ్చారు వీళ్ళని తెలిసిపోతుంది. కాశీ దారాలు ఉన్నాయనుకోండి, తిరుపతి వెళ్ళొచ్చారని తెలిసిపోతుంది, లేదా వైష్ణవ ఆలయాలకి వెళ్ళొచ్చారని అనిపిస్తుంది. రెడ్ అండ్ ఎల్లో ఉందనుకోండి, అమ్మవారి ఆలయానికి ఎక్కడికో వెళ్ళొచ్చారని అనిపిస్తుంది. అసలు ఈ కలర్స్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి? మనకి ఏదన్నా లైఫ్లో కోరికుంటే ఈ సంకల్పదారం మనం కట్టుకోవచ్చా? ఒక్కొక్కసారి ప్రతిరోజు దేవస్థానానికి వెళ్ళడం కుదరదు కదా. కొన్ని ఇంట్లో వాళ్ళకి కుదరకపోతే మనల్ని తీసుకెళ్ళరు, కొన్ని నెలల తరబడి మనం వెళ్ళలేము. అటువంటప్పుడు ఆ సంకల్పదారం మీద మనసు ఉంటుంది, అది కట్టుకుంటే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. అవునా? ఎంతమందికి అలా అనిపిస్తుంది? అలా కనుక అనిపించినట్లయితే మీరు మీ కోరికల్ని బట్టి మీరు ఆ దారాల్ని ఎంపిక చేసుకోవచ్చు. చూడండి, కానీ దాంతో పాటుగా చక్కగా మీరు మంత్రోచ్చారణ చేసుకుని చక్కగా మీ ఇష్టదేవత ఆ దేవత యొక్క ఆరాధన చేసుకుని మీరు అవి కట్టించుకోండి. రెడ్ అండ్ ఎల్లో కనుక తీసుకున్నారనుకోండి, లేదా ప్యూర్ ఎల్లో తీసుకున్నారనుకోండి, మీకు ప్రాస్పెరిటీ పెరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది, ఆపర్చునిటీస్ పెరుగుతాయి లైఫ్లో. రెడ్ అండ్ ఎల్లో కనుక కలిపి కనుక తీసుకుంటే ప్యాషన్ పెరుగుతుంది, డ్రైవ్ పెరుగుతుంది, ఎనర్జీ ఉంటుంది, ఏదైనా పని చేయడానికి ఉత్సాహం ఉంటుంది లైఫ్లో. మీరు బ్లూ అండ్ వైట్ కనుక వేసుకున్నట్లయితే మెంటల్ పీస్ పెరుగుతుంది. అందుకని చూడండి, ఎప్పుడైనా సరే మనం శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత అసలు ముందు ఆ దేవస్థానానికి వెళ్ళి రావడమే ఒక పెద్ద వరం అనుకుంటే, ఈశ్వర తర్వాత దానికి తోడు మళ్ళీ మనం చక్కగా పూజ చేయించుకుని ఆ ఆ దారాలు చక్కగా మనకి ఆ సంకల్ప థ్రెడ్స్ మనకి కట్టినప్పుడు అదొక రాగా మనకి ఏదో ఒక పవర్ లాగా, ఒక శక్తిలాగా అనిపిస్తుంది. మెంటల్ పీస్ పెరుగుతుంది, డిప్రెషన్ తగ్గుతుంది, యాంగ్జైటీ ఉండదు. Because blue is a very soothing colour. ఈశ్వరుడి యొక్క శక్తితో పాటు మనం అది చాలా చక్కగా మన అనుభవించడానికి కుదురుతుంది. At the same time red and white కాంబినేషన్స్లో కనుక వేసుకున్నారనుకోండి, చంద్రమంగళ యోగాన్ని మీరు యాక్టివేట్ చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. అటువంటప్పుడు ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ, లిక్విడ్ క్యాష్ పెంచుకోవడానికి చాలా చక్కటి ఆస్కారాలు కుదురుతాయి. శుభం భూయాత్.